ઋ શાગ નો ાજે રા ણો હાગે જાગ જેપગ જાગઐગ સિંચા સાગગે જાગગા સાગગે સાગગે જાગ

ఈరోజు సుభాష్ చంద్రబాస్ కు ఘనంగా జరిగింది నిజంగా మరణం లేని నాయకుడు ఎలా అంటే స్వతంత్ర పోరాటంలో స్వతంత్రం మన భారతదేశం స్వతంత్ర రావడానికి బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడుకొని ఈ స్వసంత్రచే చేసిన సుభాష్ చంద్రబోస్ ఘనంగా అర్పిస్తున్నాం ఎందుకంటే మరియు వైర్మన్వాస్ గారు ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు మా వార్డు ప్రజలకు పార్టీ నాయకులకు అందరికీ మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు జయంతి తర్పంగా సందర్భంగా సుభాష్ చంద్రబోస్కు కులమాల్లో సమర్పించి ఘనంగా నివాళి ఇప్పించడం జరిగింది మా సుభాష్ నగర్ నడిబొడ్డున సుభాష్ చంద్రబోస్ విగ్రహం పెట్టుకోవడం జరిగింది పురాతనంగా శిథిరమైపోయిన విగ్రహం ఉంటే మా చేంబర్సర్ గారు స్పందించి మా మున్సిపల్ నిధుల నుండి కాంస విగ్రహాన్ని కూడా పెట్టుకోవడం జరిగింది ఎందుకంటే సిక్స్లలో అన్ని విగ్రహాలు శిథిరమైపోయినాయని అన్ని కాంస విగ్రహాలు విగ్రహం నిర్వహించుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా కాంస విగ్రహాన్ని పెట్టుకొని ఘనంగా వేడుకలు చేయడం జరుగుతుంది ఆజాద్ హిందూ బౌద్ధ అనే నినాదాన్ని తీసుకొచ్చిన స్వాతంత్ర సమరయోధుడు అలుపెరగని అలుపెరగని స్వాతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోసు ఫిట్ ఇండియా ఉద్యమంలో చురుకుగా పాల్గొని తన మరణాన్ని మిస్టర్గా మిగిలించాడు ఎవరికైనా కూడా జయంతి కాక మనము వేరే ఘనంగా నివాళులు నివ్వ వర్ధంతి కూడా చేసుకోవడం జరుగుతుంది కానీ వర్ధంతి లేని స్వాతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోసు ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనమందరం కూడా ఆయన బాటలో నడవ నడవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా వార్డు ప్రజలకు మరియు ఇక్కడ వచ్చిన నాయలకు మా నాయకులకు మా చైర్పర్సన్ గారు అందరికి కూడా పేరు పేర్న నమస్కారాలు ధన్యవాదాలు జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది ఇటు కార్యక్రమానికి స్థానిక వార్డు కౌన్సిలర్ దారుణం అరుణ లక్ష్మీనారాయణ అదేవిధంగా సెస్ డైరెక్టర్ గారు దారుణం లక్ష్మీనారాయణ వార్డు నాయకులు కాంగ్రెస్ నాయకులు వెజలక్షణ మరియు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ కొన్ని సిచిల్ల పట్టణంలో మరి సుభాష్ చంద్రబోస్ అనే విగ్రహము మరి కొన్ని సంవత్సరాల కిందట పెట్టి మరి అది కొంచెం సిద్ధమైన మన ఖరాబైన సమయంలో మన మన మాజీ మంత్రివర్యులు కల్పకుట్ల తారక రామారావు గారికి దృష్టికి తీసుకెళ్లగానే మరి మంచి విగ్రహం పెట్టాలని వారు మన మున్సిపల్ పక్షాన కూడా పెట్టి ఇవ్వడం జరిగింది మరి ఇట్లాంటి మహనీయుల్ని మరి స్మరించుకుంటా జయంతిలు కానీ వర్ధంతులు కానీ చేయడం జరుగుతుంది ఎందుకంటే వీరు మహనీయులు వీరికి వర్ధంతి లేదు కాబట్టి జయంతి వేడుకలే ఘనంగా కూడా చేసుకోవడం జరుగుతుంది ఎందుకంటే వారిని పూర్తి పూర్తిగా తీసుకొని మరి వారి అడుగు జాడల్లో వారి బాటలో కూడా మన ఇప్పుడున్న ప్రజలు కూడా నడుచుకోవడం జరుగుతుంది మరి ఎందుకంటే ఇట్లాంటి వారు అల్పేరు కానీ లేకుండా మరి స్వతంత్రం గురించి పోరాడిన మహనీయులు వారిని స్మరించుకున్నారు మరి వారికి ఈరోజు ఘనంగా కూడా పూలమాలలు వారి జయంతి సందర్భంగా ఏ సమర్పించుకోవడం జరిగింది మంత్రి చెప్పిన గౌరవ వాటి ప్రజలకు మరి అన్ని పార్టీల నాయకులకు కూడా మరొకసారి ¿Accidentes? ¿Dónde